ఒక monkey పెయింటింగులు వేసి లక్షల్లో డబ్బు సంపాదిస్తుందంటే వినడానికి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఈ monkey పేరు పాకెట్స్ వార్హోల్. ఇది కెనడాలోని ఒక జంతు సంరక్షణ కేంద్రంలో ఉంటుంది. ఒకసారి కేర్ టేకర్స్ దానికి టైంపాస్ కోసం బ్రష్, పెయింట్స్ ఇచ్చారు. కానీ అది వేసిన ఆర్ట్ చూసి అక్కడ వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఆ పాకెట్స్ వార్హోల్ అబ్స్ట్రాక్ట్ ఆర్ట్లా క్రియేటివ్ paintings వేసింది. ఈ పెయింటింగ్స్ను న్యూయార్క్, లండన్ వంటి చోట్ల ఎగ్జిబిషన్స్లో పెట్టారు. ఈ paintings అన్నీ ఒక్కొక్కటి లక్షల్లో సెల్ అయ్యాయి. ఒక monkey వేసిన పెయింటింగ్కి అంత డబ్బు రావడం నిజంగా ఆశ్చర్యకరం. ప్రముఖ ఆర్టిస్ట్ అయిన యాండీ వార్హోల్ అనే పేరు నుండి ఇన్స్పైర్ అయ్యి ఈ monkey కి పాకెట్స్ వార్హోల్ అని పేరు పెట్టారు. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇప్పటికీ ఆర్ట్ వేస్తూనే ఉంది. ఈ paintings అమ్మి వచ్చే డబ్బుతో మిగతా జంతువులను సురక్షితంగా చూసుకుంటున్నారు. ఒక monkey painting వేసి లక్షలు సంపాదించడం ఇది ఒక ఊహ కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం.